Hi friends, welcome back to our channel BNH Agriculture channel. ఈరోజు మనం అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you. ముందుగా మనం గుజరాత్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 6,000గా ఉండగా గరిష్ట పత్తి ధర 7,500 ఉన్నది. అదేవిధంగా హర్యానా రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 6,500 మరియు క్వింటల్ గరిష్టంగా 7,400. కర్ణాటక రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 7,000 మరియు క్వింటల్ గరిష్టంగా 7,600. మహారాష్ట్ర రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 6,000 మరియు క్వింటల్ గరిష్టంగా 7,200. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 6,200 మరియు క్వింటల్ గరిష్టంగా 7,150. రాజస్థాన్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 5,200 మరియు క్వింటల్ గరిష్టంగా 7,150. పంజాబ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 5,020 రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా 7,600. తమిళనాడు రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 6,000 మరియు క్వింటల్ గరిష్టంగా 7,050. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 4,000 మరియు క్వింటల్ గరిష్టంగా CCI 8,110 ఉన్నది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర వచ్చి 3,976 మరి క్వింటల్ గరిష్టంగా 7,330 రూపాయలు ఉన్నది. సో ఫ్రెండ్స్, ఈరోజు అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకుందాం. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.